హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మనం దొండకాయ కర్రీ చేసుకుందామండి. ఎప్పుడు ఫ్రైలే చేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి మసాలా కర్రీ చేసుకుందాము. దానికోసం దొండకాయలు కడిగి రెండు వైపులా ఇలా తొడాలు తీసుకోవాలండి. ఇలా తీసుకొని మనం వంకాయ గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, నాలుగు వైపులా అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఇలా అండి, ఇంతే, ఇలా కట్ చేసుకోండి. ఇలాగే అన్ని దొండకాయలు కట్ చేసుకోండి. ఇలా అన్ని దొండకాయలు కట్ చేసుకొని దీనికోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం కటింగ్ అయిపోయిన తర్వాత. ఓకే అండి, అయిపోయినాయి అన్నీ. ఇలా కట్ చేసుకోవాలండి. పండకూడదండి, పండితే కర్రీ బాగుండదు. లైట్గా పండినా పర్లేదు కానీ ఎక్కువ పండకూడదు. మీ దగ్గర కనుక ఫ్రెష్ చెట్టు ఉండి ఫ్రెష్గా అవైలబుల్ ఉంటే కూర చాలా బాగుండిద్ది కర్రీ, ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడి చేసుకోవాలండి. ప్యాన్ కొంచెం వేడవుతుంది వేడవింది అన్నప్పుడు మనం కొంచెం గ్రేవీ కోసం పల్లీలు ఫ్రై చేసుకుందాము. 2 స్పూన్స్ చాలండి పల్లీలు. లైట్గా ఫ్రై చేద్దాము. చూసారు కదండి, ఇలా వేగినవి చాలు. ఇప్పుడు కొబ్బరి వేసుకుందాము. లైట్గా కొబ్బరిని కూడా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులోకి నాకు కొన్ని జీడిపప్పు వేసుకుందామండి. గ్రేవీ చాలా బాగుండిద్ది. గ్రేవీలోకైనా జీడిపప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది.
కదా.
ఇప్పుడు ధనియాలు వేసుకుందామండి. కొంచెం నువ్వులండి, నువ్వులు లేకపోతే స్కిప్ చేసేయండి, పర్లేదు, నేను టేస్ట్ కోసం వేస్తున్నాను. ఇప్పుడు అదే బండిలో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. వేడవనిద్దాము. వేడైనాక దొండకాయలు ఉంటాయి కదండి, అవి కొంచెం మగ్గబెట్టుకుందాం. దొండకాయలు కొంచెం ఫ్రై అయితే ఈజీగా ఉడికిపోతాయి గ్రేవీ వేసినప్పుడు. అందుకని మనం దొండకాయలు ఆన్ చేసుకుని వేసి పెట్టుకుందాము. అయిందండి ప్యాను.
వాటర్ చిందుతాయండి దొండకాయలు వేసినప్పుడు. వెంటనే మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా తిప్పకుండా అలా వదిలేయొద్దండి. అలా వదిలేస్తే మాడిపోతాయి, టేస్ట్ పాడైపోతుంది. అప్పుడు మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఫ్రై చేసి కొంచెం ఉడికే వరకు ఫ్రై చేసి పెట్టుకోండి. ఆన్ చేసావా? చూడండి, ఇలా వేగిపోయినాయి, చాలు, ఆపుదాము. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ వేడి ఆరిపోయినాయి, మిక్సీ చేసుకుందాము. దీంట్లోనే నేను కొంచెం అల్లం చిన్నులపాయ కూడా వేస్తున్నానండి మిక్సీ పట్టుకోవడానికి. ఇదిగోండి, ఇలా మిక్సీ వేసుకున్నాము. ఇప్పుడు దీనిలోకి ఇప్పుడు కొంచెం నానబెట్టుకున్న చింతపండు వేస్తున్నానండి నేను. కొంచెం చాలండి, ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలి చింతపండు. చింతపండు వేస్తే కొంచెం టేస్ట్ ఉండిద్ది, పులుపు తెలుస్తా. కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము. ఇలా పేస్ట్ అయిందండి ఫైన్గా, చాలు. ఇప్పుడు మనం వేగిన దొండకాయలు ఉన్నాయి కదా, స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. నేను ఇందాక కొంచెమే వేసాను, సరిపోదు అని మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. మీకు కనుక ఆయిల్ మిగిలితే అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు గ్రేవీ. కొంచెమే వేస్తున్నానండి, ఆయిల్ హెవీ వేయట్లేదు. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం మనం ఒక బిర్యానీ ఆకు వేసుకుందామండి ఫ్లేవర్ కోసం. నేను కొంచెం మసాలా దినుసులు నేను ఇందాక వేయలేదండి, ఎక్కువ హెవీ అయిపోతుంది, మంటగా అయిపోతుందని తాలింపులో వేస్తున్నాను. మీకు కావాలంటే ఇందాక గ్రేవీతో పాటు మసాలా మిక్సీ చేసుకోవచ్చు. అవి కూడా అల్లము చెక్క, లవంగం, యాలకులు, జీలకర్ర కొంచెం వేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతున్నాయి. కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై అవ్వటం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను, తొందరగా ఫ్రై అవుతుందని.
వేగిపోయినాయండి ఆనియన్స్. మీకు ఆనియన్స్ వేగేటప్పుడు కావాలంటే ఇందాక నేను చిన్నుల్లిపాయ అల్లం మిక్సీ చేశాను కదండి, అలా వేయకుండా ఆనియన్స్ వేగినాక ఆనియన్స్తో పాటు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. టమోటా కూడా కావాలంటే యాడ్ చేసుకోండి. నేను టమోటా యాడ్ చేయట్లేదు, ఇందాక చింతపండు వేసాను కదా, అందుకని టమోటా అవాయిడ్ చేసేసాను. వేగిపోయిందండి. ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకుందాము. ఈ పేస్ట్ని అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసినవి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై చేస్తే చాలండి. అడుగంటకూడదు. అది అడుగంటిందంటే కూర టేస్ట్ పోతుందండి. ఇలా చూడండి, ఇలా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాము. కారం అండి, నేను ఇందాక పచ్చిమిర్చి 2 యాడ్ చేశాను కదా, మేము తక్కువ కారం తింటాం, అందుకే కొంచెం వేసుకుంటున్నాం. మీరు కావాల్సింటే వేసుకోండి, మీకు ఎంత తింటారో అలాగా. ఉప్పు అండి చూసుకొని వేసుకోండి, ఉప్పు కూడా సరిపోయినంత
అంటారు.
పసుపు అండి మిక్స్ చేసుకోవాలి. ఇవి గ్రేవీ కర్రీలో ఎప్పుడూ కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి. నేను ఈరోజు కొంచెం తగ్గినట్టుంది. ఎంత వేసినా ఆయిల్ పీల్చేస్తుందండి. మనం కూర ఉడికినాక పైన తేలుతుంది, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎంత వేసినా వేయలేదు అన్నట్టే పీల్చేస్తుంది. ఇదిగోండి, కొంచెం ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి నేనైతే. గ్రేవీకి తగినట్టుగా పోసుకోవాలండి. ఇంకొంచెం పోసుకోవాలన్నా పోసుకోవచ్చు. నేనైతే ఇవి చాలు అనుకుంటున్నాను. ఏదైనా యాడ్ చేయాలి వాటర్ ఇంకొంచెం అంటే ఇప్పుడే యాడ్ చేయాలండి, తర్వాత బాగోదు యాడ్ చేస్తే కర్రీ స్మెల్ వచ్చేస్తుంది. ఇలా కొంచెంసేపు ఉడకనిద్దామండి. ఇవి కొంచెం ఉడికినాక అప్పుడు మనం దొండకాయలు వేసుకుందాం. ఎందుకంటే దొండకాయ ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోదు ఫ్రై అవటానికి. ఇదిగోండి, ఇలా బాయిల్ అయ్యి బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ టైంలో మనం దొండకాయలు వేసుకుందాము.
ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు కారం అవి టేస్ట్ చూసుకోండి అండి. కన్సిస్టెన్సీ సరిపోతే ఓకే, చాలపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. లైట్గా కొంచెం ఉప్పు పట్టిద్దేమో అనుకుంటున్నా, లైట్గా ఉప్పు వేస్తున్నానండి నేనైతే. చాలు. చెప్పాను కదా మేము కారం తక్కువగా తింటామని, అందుకే నేను కారం కూడా తక్కువే వేసుకున్నాను. మీరు అడ్జస్ట్ చేసుకొని మీరు ఎలా తింటారో అలా వేసుకోండి ఉప్పు కారం. ఓకే అండి, కొంచెం ఉడకనిద్దాము. ఓ 10 మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది, అంటే ఉడికిపోయింది కర్రీ.
గట్టిగా.
దొండకాయ కూడా మగ్గిపోయిందండి, కూడా మగ్గిందండి. ఇంకా మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక 1 మినిట్ మూత పెట్టుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ పట్టుద్దండి కర్రీకి. ఓకే అండి, అయిపోయిందండి.
గంటది.
చాలండి, ఇంకా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. టేస్ట్ చాలా బాగుండిద్ది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Bhavana creations. Thank you.